పౌర్ణమి, ఈరోజు నిండు పౌర్ణమి నాడు తెలుగుదేశం చంద్రుడు ప్రకటించిన జాబితా సమర్థులు, సామాజిక సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని గెలిపే ధ్యేయంగా చేసిన ఎంపికగా మేము భావిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావాల్సిన ఒక చారిత్రక అవసరాన్ని అన్ని వర్గాల ప్రజలు ఇప్పటికే గుర్తించారు. అందువల్లనే తెలుగుదేశం జనసేన కార్యక్రమాలకు విపరీతమైన ప్రజాదరణ లభిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు అభిమానిస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు, ఆశీర్వదిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటా ఉన్నారు. ఇంతటి సానుకూలమైన వాతావరణము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ కూడా చూసి ఎరగలేదు. 1994లో వచ్చిన సునామీ మళ్ళీ పునరావృతం కాబోతా ఉంది. 165 స్థానాలకు తగ్గుకోకుండా తెలుగుదేశం జనసేన కూటమి విజయ దుందుబి మోగించబోతా ఉంది ఈ రాష్ట్రంలో. జనసేన తెలుగుదేశం ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత మరింత ఉధృతంగా ఆయా అంశాలు ప్రజల్లోకి వెళ్తాయి. ఇప్పటికే మేము ప్రకటించిన సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి పట్లే ప్రజలు బాగా నమ్మకంగా ఉన్నారు. ఇన్ని కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోతున్నాయనే విషయాన్ని అందరూ చర్చించుకుంటా ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం జనసేన గెలుపు నల్లేరు పైన నడకలా సాగుతుంది. ముఖ్యంగా రాయదుర్గం నియోజకవర్గంలో 2014-19 మధ్యకాలంలో నా పని విధానాన్ని చూశారు, నా నడవడిక గమనించారు. ప్రజలందరూ నేను ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి ఇక్కడ అమలు చేశానో తెలుసుకున్నారు. కాబట్టి మళ్ళీ రాయదుర్గంలో 50,000కు తగ్గకోకుండా భారీ మెజార్టీతో గెలిపించడానికి అన్ని వర్గాల ప్రజలు సమాయత్తమై ఉన్నారు. మాకు ఈ రాయదుర్గం భవిష్యత్తు ముఖ్యం, ఇక్కడ ప్రజల బాగోగులు ముఖ్యం. కాబట్టి ఈ రాయదుర్గం బాగు కోసం, ప్రజల బాగోగుల కోసం, అన్ని వర్గాల సంక్షేమం కోసం, వెనుకబడిన ఈ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి కోసం దేవుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించి పనిచేస్తానని, కాబట్టి నన్ను ప్రజలందరూ కూడా ఆశీర్వదించి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని నేను వినమ్రంగా కోరుతున్నాను.